కమలాపూర్ మండలంలోని 23 గ్రామ పంచాయతీ పరిధిలో జరిగే ఎన్నికలకు సర్వం సిద్ధం చేసినట్లు ఎంపీడీఓ గుండెబాబు తెలిపారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని 24 గ్రామ పంచాయతీలలో భాగంగా ఒక గ్రామ పంచాయతీకి ఏకగ్రీవం కావడంతో మిగతా 23 గ్రామ పంచాయతీలకు నేడు జరగనున్న ఎన్నికల్లో భాగంగా మోడల్ స్కూళ్లలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు ఏర్పాటు చేసి ఎన్నికలకు సంబంధించిన సామగ్రిని అందజేయడంతో పాటు సిబ్బందిని సైతం ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. మధ్యాహ్నం 1 గంట తర్వాత ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీలలో ఎన్నికల కౌంటింగ్ నిర్వహించడం జరుగుతుందని, సిబ్బంది సైతం అందుబాటులోనే ఉన్నారని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు కమలాపూర్ మొదటి విడతలో భాగంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ మోడల్ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మోడల్ స్కూల్లో 23 గ్రామ పంచాయతీలకు సంబంధించి మేము ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ కూడా ఇక్కడే ఏర్పాటు చేసుకున్నాము. అన్ని కౌంటర్స్ కూడా ఏర్పాటు చేసినాము. స్పెషల్ కౌంటర్స్, జనరల్ కౌంటర్స్ కూడా ఏర్పాటు చేసినాం. వీటికి సంబంధించి సిబ్బందిని కూడా తరలించడానికి బస్సులను కూడా రూట్ వైజ్ ఏర్పాటు చేయడం జరిగింది. జోనల్ ఆఫీసర్స్ని కూడా ఒక నలుగురు జోనల్ ఆఫీసర్స్ని కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. 8 రూట్లు ఉన్నాయి. 8 రూట్ల ఆఫీసర్స్ని కూడా అలాట్ చేసినాం. సిబ్బంది అందరినీ కూడా మొత్తం సమాయత్తం చేసి రేపు జరగబోయే ఎలక్షన్ కోసం పూర్తి స్థాయిలో సామాగ్రిని అంతా కూడా సమకూర్చడం జరిగింది.
ఎన్ని గ్రామాలు?
23 గ్రామ పంచాయతీలు. ఒకటి యునానమస్ కావడం జరిగింది. 24 ఉంటే అందులో 23 గ్రామ పంచాయతీలు మాత్రమే రేపు జరగబోయే ఎలక్షన్స్కు సంబంధించి ఎలక్షన్ సిబ్బంది అదేవిధంగా సామాగ్రి కూడా సంసిద్ధం చేయడం జరిగింది. కౌంటింగ్ సంబంధించి కూడా ఎలక్షన్ 1 వరకు పోలింగ్ అయిపోగానే 2 గంటలకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ కౌంటింగ్ సంబంధించి కూడా ఎక్కడైతే లొకేషన్స్ ఉన్నాయో గ్రామ పంచాయతీలో అక్కడే కౌంటింగ్ సెంటర్ ఏర్పాటు చేసి అక్కడే కౌంటింగ్ మొదలైపోయిన తర్వాత ఫలితాలు కూడా అక్కడనే డిసైడ్ చేయడం జరుగుతుంది.